ఢిల్లీ నడిబొడ్డున చారిత్రాత్మక ఎర్రకోట దగ్గర ఒక కారు బాంబు పేలింది. ఇది కేవలం ఒక ఉగ్రవాద చర్య లేక దేశాన్ని వణికించే ఒక పెద్ద కుట్రకు ఇది ఆరంభమా? రండి, ఈ ఎర్రకోట పేలుడు వెనకున్న కుట్రను లోతుగా పరిశీలిద్దాం. మనకిప్పుడు కలుగుతున్న ప్రశ్న ఒక్కటే: రాజధానిలో జరిగిన ఈ దాడి కేవలం ఒక విడి సంఘటనేనా, లేక మనకు కనిపించని ఓ పెద్ద కుట్రలో ఇది చిన్న భాగం మాత్రమేనా? ఈ ప్రశ్నలే మనల్ని ఈ విశ్లేషణలో ముందుకు తీసుకెళ్తాయి.
సరే, మొదటగా అసలు రాజధానిలో ఏం జరిగిందో చూద్దాం. అదొక మామూలు సోమవారం సాయంత్రం. పనులన్నీ ముగించుకుని ప్రజలు ఇళ్లకు తిరిగి వెళ్తున్న సమయం. కాని ఆ ప్రశాంత వాతావరణం క్షణాల్లో ఛిద్రమైపోయింది. ఆ రోజు నవంబర్ పది, రెండు వేల ఇరవై ఐదు. సమయం సరిగ్గా సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాలు. ప్రదేశం ఢిల్లీలో ఎప్పుడూ రద్దీగా ఉండే ఎర్రకోట metro station gate number one దగ్గర. సరిగ్గా అదే క్షణం రాజధాని గుండె దద్దరిల్లింది.
ఒక Hyundai i twenty car traffic signal red light దగ్గర నెమ్మదిగా ఆగుతోంది. అంతే, ఒక్కసారిగా కళ్ళు చెదిరేలా భారీ పేలుడు. ఆ కారు అగ్నిగోళంలా మారిపోయింది. ఆ శబ్దానికి, ఆ దృశ్యానికి అక్కడున్నవాళ్ల గుండెలు ఆగిపోయినంత పనైంది. ఆ పేలుడు ఎంత భయంకరంగా ఉందంటే ఆ కారు మొత్తం తునాతునగలైపోయింది. ఒక్క ముక్క కూడా గుర్తుపట్టలేని పరిస్థితి. అంతేకాదు, దాని పక్కనే ఉన్న ఆరు కార్లు, మూడు ఈ రిక్షాలు కూడా మంటల్లో కాలి బూడిదయ్యాయి. ఒకే ఒక్క క్షణంలో ఆ ప్రాంతమంతా ఒక యుద్ధభూమిలా మారిపోయింది.
ఈ భౌతిక నష్టం ఒక ఎత్తైతే, అసలు విషాదం మానవ నష్టం. ఈ దాడి వల్ల ఎన్ని జీవితాలు తలకిందులయ్యాయో, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో ఇప్పుడు చూద్దాం.
అక్కడికక్కడే సంఘటన స్థలంలోనే ఎనిమిది మంది ప్రాణాలు వదిలారు. ఈ ఒక్క నంబర్ చాలు ఆ దాడి ఎంత తీవ్రమైందో చెప్పడానికి.
మరణించినవారు ఎనిమిది మందైతే, గాయపడిన వారి సంఖ్య ఇంకా ఎక్కువ. ఇరవై నాలుగు మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. వాళ్లందర్నీ హుటాహుటిన దగ్గర్లోని ఎల్ఎన్జేపీ ఆస్పత్రికి తరలించారు. వాళ్లలో ముగ్గురు పరిస్థితి అయితే చాలా అంటే చాలా విషమంగా ఉంది. అసలు బాధాకరమైన విషయం ఏంటంటే, బాధితులంతా సామాన్యులే. ఆ పేలిన కార్లో ఉన్నవాళ్లు, అప్పుడే అటుగా నడుచుకుంటూ వెళ్తున్న పాదచారులు, పొట్టకూటి కోసం ఈ రిక్షా నడుపుకుంటున్న డ్రైవర్లు, ఇలా అమాయక ప్రజలు ఈ దాడికి బలి అయ్యారు.
ఒకవైపు క్షతగాత్రులను ఆస్పత్రులకు తరలిస్తుండగానే మరోవైపు దర్యాప్తు సంస్థలు రంగంలోకి దిగాయి. ఎన్ఐఏ, ఎన్ఎస్జీ లాంటి టాప్ ఏజెన్సీలు సంఘటనా స్థలానికి చేరుకున్నాయి. అసలు ఈ ఘోరానికి పాల్పడింది ఎవరు? వాళ్లని పట్టుకోడానికి వేట మొదలైంది.
దర్యాప్తులో తేలిన మొదటి విషయమేంటంటే, ఇది ఒక ఐఈడీ దాడి, అంటే ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్. సింపుల్గా చెప్పాలంటే ఇంట్లో తయారు చేసిన బాంబ్. దాన్ని ఒక టైమర్ పెట్టి పేల్చి ఉంటారని అధికారులు బలంగా అనుమానిస్తున్నారు. సరే, ఇప్పుడు ఇన్వెస్టిగేటర్స్ ముందు రెండు ముఖ్యమైన క్లూజున్నాయి. ఒకటి, పేలుడుకు ఉపయోగించిన ఆ హ్యుండై I twenty car. దాని ఓనర్లు నదీం ఖాన్, మొహమ్మద్ సల్మాన్లను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ఇక రెండోది, అసలు బాంబు దేంతో తయారు చేశారు? ప్రాథమికంగా అది అమోనియం నైట్రేట్ అని అనుమానిస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైనది. ఉగ్రవాదులు దీన్ని ఎక్కువగా వాడుతుంటారు.
ఢిల్లీలో ఈ దర్యాప్తు ఇలా జరుగుతుండగానే అసలు కథలో ఒక పెద్ద ట్విస్టొచ్చింది. వందల కిలోమీటర్ల దూరంలో ఫరీదాబాద్లో అదే రోజు జరిగిన ఒక సంఘటన ఈ కేసుని పూర్తిగా మలుపు తిప్పింది.
ఏంటా ట్విస్ట్ అంటే, హర్యానాలోని ఫరీదాబాద్లో పోలీసులు ఒక టెర్రర్ మాడ్యూల్ను పట్టుకున్నారు. ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. అందులో ఒక ప్రొఫెసర్ కూడా ఉన్నాడు. కాని షాకింగ్ విషయం వాళ్ల దగ్గర దొరికిన సామగ్రి. ఏకంగా మూడు వందల అరవై కిలోల హై ఇంటెన్సిటీ పేలుడు పదార్థాలు. అంటే ఢిల్లీలో పేలిన దానికంటే ఎన్నో వందల రెట్లు ఎక్కువ. అంతేనా, ఇంకా రెండు వేల తొమ్మిది వందల కిలోల ముడి పదార్థాలు. అంటే వాళ్లు దేశంలో ఇంకా ఎన్ని చోట్ల ఎంత పెద్ద దాడులకు ప్లాన్ చేశారో ఊహించుకుంటేనే భయమేస్తోంది.
ఆగండి, కథ ఇక్కడితో అయిపోలేదు. ఆ పేలుడు పదార్థాలతో పాటే ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్, ఇరవై బాంబ్ టైమర్లు కూడా దొరికాయి. దీన్ని బట్టి అర్థమవుతోంది, ఇది ఎవరో నలుగురు కలిసి చేసిన పని కాదు, ఇది ఒక పెద్ద వెల్ ట్రైన్డ్ టెర్రర్ నెట్వర్క్ అని.
ఇప్పుడు అస్సలు ప్రశ్న మొదలైంది. ఒకవైపు ఢిల్లీలో కారు బాంబు, మరోవైపు ఫరీదాబాదులో దొరికిన ఈ ఉగ్ర ఆయుధాగారం. ఈ రెండింటికీ ఏమైనా సంబంధం ఉందా? అధికారులు ఇప్పుడు ఆ డాట్స్ కనెక్ట్ చేసే పనిలో ఉన్నారు.
సో దర్యాప్తు ఇప్పుడు రెండు వైపులా సాగుతోంది. ఒక టీం ఢిల్లీలో పేలిన కార్ ఓనర్లను ప్రశ్నిస్తోంది. వాళ్ల ప్రమేయం ఉందా లేక వాళ్లు కూడా బాధితులేనా అని తేల్చే పనిలో ఉంది. ఇంకో టీం ఫరీదాబాద్లో పట్టుబడిన టెర్రర్ సెల్ వెనుక ఉన్న నెట్వర్క్ను, వాళ్ల ప్లాన్స్ను బయటకు లాగే ప్రయత్నం చేస్తోంది. అసలు ఢిల్లీ పేలుడు ప్లాన్ చేసింది వీళ్లేనా?
ఈ కుట్రను ఛేదించడానికి అధికారులు ఒక పక్కా ప్లాన్తో వెళ్తున్నారు. ఒకటి, డిజిటల్ ఫొరెన్సిక్స్. అంటే వందలాది సీసీటీవీ ఫుటేజ్లను, కాల్ డేటా రికార్డులను ఎనలైజ్ చేస్తున్నారు. రెండు, ఇంటరాగేషన్. పట్టుబడిన ప్రతి ఒక్కరినీ క్షుణ్ణంగా విచారిస్తున్నారు. అవసరమైతే లై డిటెక్టర్ టెస్టులు కూడా చేస్తారు. మూడు, హై అలర్ట్. ఢిల్లీ సరిహద్దులు మూసేసి దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు.
ఇంత పెద్ద సంఘటన జరిగాక ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా స్పందించింది. స్వయంగా హోంమంత్రి అమిత్ షా ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకుంటాం అని హెచ్చరించారు. దోషుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టేది లేదని స్పష్టం చేశారు. మొత్తం మీద చూస్తే మన ముందొక పెద్ద ప్రశ్న మిగిలిపోతోంది. ఎర్రకోట దగ్గర జరిగిన పేలుడు ఒక విషాదం, ఇందులో ఎలాంటి సందేహం లేదు. కాని అదే సమయంలో ఫరీదాబాద్లో దొరికిన ఆ మూడు వందల అరవై కిలోల పేలుడు పదార్థాల గురించి ఆలోచిస్తే, బహుశా ఆ రోజు దేశం ఒక అతిపెద్ద విపత్తు నుండి బయటపడిందా? ఒక చిన్న పేలుడుతో ఒక పెను ప్రమాదం ఆగిపోయిందా? లేక ఇది రాబోయే ప్రమాదానికి కేవలం ఒక చిన్న సంకేతం మాత్రమేనా? ఈ ప్రశ్నలకు సమాధానం దర్యాప్తులోనే దొరకాలి.